హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి మనము బియ్యం రవ్వతో మనమైతే రవ్వ కేసరి అయితే చేయబోతున్నాము. కంపల్సరీ చూడండి, ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి, ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. ఆల్రెడీ మనం ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసుకోవచ్చు అనమాట. మనం ఎప్పుడు ఉప్మా రవ్వనే యూజ్ చేస్తుంటాం కదా, మనం ఏదైనా కేసరి స్వీట్ ఏదైనా చేయాలంటే ఉప్మా రవ్వనే యూజ్ చేస్తాం కదా. అందుకోసమని బియ్యం రవ్వతో, బియ్యం ఆల్రెడీ మనం ఇంట్లో అందరి ఇంట్లో ఉంటుంది. బియ్యం రవ్వతో మనము ఇలా స్వీట్ చేసుకున్నాం అనుకోండి, మనం ఇంట్లో ఉండే మనం మంచి స్వీట్ అయితే తినొచ్చు అనమాట. అయితే ఇక్కడైతే నేను కొద్దిగా నెయ్యి వేసేసి కొద్దిగా అయితే బియ్యం రవ్వని అయితే మంచిగా వేయించుకుంటున్నాను అనమాట. వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలో అయితే ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టుకోవాలి మనము. కాకపోతే మనము ఇక్కడ బియ్యం రవ్వ తీసుకుంటున్నాం కాబట్టి మనం అయితే మంచిగా ఉడికించుకోవాలి, స్టీమ్ మంచిగా చేసుకోవాలన్నమాట. మరి నేనైతే ఒక 2 గ్లాస్ తీసుకున్నాను. ఇంకా తర్వాత మనం ఏ కొలతతో అయితే తీసుకుంటాం చూడండి, బియ్యం రవ్వ వచ్చేసి ఒక్క కప్పు ఉందనుకోండి, ఒక్క కప్పుకి 3 కప్పులు అయితే నీళ్ళు పోయాలండి. కంపల్సరీ పోయాలి, ఎందుకంటే బియ్యం రవ్వ అనేది కొద్దిగా ఉడకాలి కదా, అందుకోసమని కొద్దిగా అయితే వాటర్ అయితే చూసి మంచిగా యాడ్ చేసుకోండి, మంచిగా ఉడికించుకోండి మీరు. ఇంకా తర్వాత వాటర్ అయితే కాగుతుంది కదా, ఇంకా తర్వాత డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇవన్నీ అయితే బాదము ఇంకా జీడిపప్పు అవన్నీ కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి కదా, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఏంటంటే మనం తినేటప్పుడు స్వీట్ తినేటప్పుడు ఒక్కొక్క బైట్ వస్తుంటే చాలా బాగుంటుంది అనమాట. కంపల్సరీ ఉంటే అయినా వేసుకోండి, లేకుంటే లేదు. ఇంకా తర్వాత ఒక 3 యాలకులు అనమాట. 3 యాలకులు అయితే ఇలా కొద్దిగా దంచేస్తున్నాను అనమాట. స్వీట్ అంటే కొద్దిగా యాలకులు వేస్తే కొద్దిగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది కదా మనకి, అందుకోసం కొద్దిగా దంచుకుంటున్నాను నేను. ఇంకా దంచుకున్న తర్వాత ఒక చిన్న పాల ప్యాకెట్ ఉంటుంది కదా, ఒక చిన్న గ్లాసు, ఒక గ్లాస్ అయితే పాలు కాగబెట్టుకొని ఇక్కడైతే వాటర్లో యాడ్ చేసేస్తున్నాను అనమాట. కంపల్సరీ యాడ్ చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా తర్వాత కొద్దిగా ఉడికినాక ఇంకా దాని తర్వాత మనం బియ్యం రవ్వ అయితే వేయించుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఇక్కడైతే కలుపుకుంటానే మనము రవ్వ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అస్సలు నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మనకి ఉప్మా రవ్వ అయినా సరే ఇంకా తర్వాత బియ్యం రవ్వ అయినా సరే ఉండలు అనేది కట్టేస్తుంది. ఉండలు కట్టినాక మనం ఏం చేయలేము. వేసేటప్పుడే మనము జాగ్రత్తగా మంచిగా కలుపుకున్నాము అనుకోండి, స్వీట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసేసానండి కొద్దిగా. కంపల్సరీ యాడ్ చేసుకుంటే కొద్దిగా కలర్ఫుల్గా ఉంటుంది మనకి, రవ్వ కేసరిలాగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా తర్వాత మా ఇంట్లో వాళ్ళకైతే చాలా, మా పిల్లలకైతే చాలా ఇష్టంగా తిన్నారనమాట వాళ్ళు కూడాని. చాలా చాలా అంటే చాలా బాగుంది. ఎవరు అంటే కనిపెట్టలేరు అనమాట. మనము అసలు ఉప్మా రవ్వతోనే చేసినాము అనుకుంటారు, బియ్యం రవ్వతో చేసినామని అసలు ఎవరు అనుకోరు అనమాట. కంపల్సరీ ట్రై చేయండి మీరు. ఇంకా తర్వాత అయితే ఇందాక మనం యాలకులు దంచుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి.
ఇంకా దాని తర్వాత మీకు స్వీట్ తగ్గట్టు నేనైతే ఒక చిన్న కప్పుతో ఒక కప్పు అయితే యాడ్ చేశాను అనమాట చక్కెర అయితే. చూసారా, రవ్వ రవ్వగా ఉంది, కనిపిస్తుందా మీకు? మంచిగా ఇలా మంచిగా ఉడికించుకోవాలి మనము. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే తీసుకుందామండి. గుర్తు పెట్టుకోండి, మనమైతే రవ్వ కేసరి అనేది బియ్యం రవ్వతో చేస్తున్నాం కాబట్టి మనము మంచిగా ఉడికించుకోవాలి. ఇంకా స్టీమ్ కూడా మంచిగా చేసుకోవాలి. హైలో కాకుండా సిమ్లో చేసుకుంటే మనకి రవ్వ అనేది మంచిగా ఉడికిపోతుంది అనమాట. కంపల్సరీ ఈ టిప్ అనేది కంపల్సరీ పాటియండి. ఇంకా దాని తర్వాత అయితే ఒక గాజు బౌల్లో అయితే నేను తీసేస్తున్నానండి. ఇంకా తీసినాక ఇంకా దాని తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే ఇందాక కట్ చేసినాం కదా, ఇంకా కొద్దిగా నెయ్యి వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే తగినంత నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ నెయ్యి ఉంటే ఆ నెయ్యి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఉండే నెయ్యినే కొద్దిగా యాడ్ చేసుకొని ఇంకా తర్వాత అయితే ఇక్కడ కొద్దిగా కిస్మిస్ అయితే యాడ్ చేస్తున్నాను. అంటే ఎండు ద్రాక్ష కొద్దిగా ఫస్ట్లో వేయించుకోండి. ఇంకా మీ దగ్గర కొబ్బరి అలా ఉన్న డ్రై ఫ్రూట్స్ లేకపోయినా మనకు కొబ్బరి ఉంటుంది కదా, ఎండి కొబ్బరి అయినా సరే పచ్చి కొబ్బరి అయినా సరే ఉంటుంది కదా, అవి అయినా సరే మీరు నెయ్యిలో ఇలా వేయించుకొని వేసుకోవచ్చు. అవి కూడా చాలా బాగుంటాయి. చక్కెర పొంగిళ్ళలో వేస్తుంటాం కదా మనం స్వీట్ చేసేటప్పుడు, అలా కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ లేని వాళ్ళు అన్ని రోజుల్లో ఉంటుందని లేదు కదా డ్రై ఫ్రూట్స్, ఒక్కొక్కరి ఇంట్లో ఉంటుంది, కొందరి ఇంట్లో ఉండదు అనమాట. పిల్లలు తినేస్తారు కదా పెట్టుకున్నా కూడా. అలాంటప్పుడు మనము కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా అయితే ఎండు ద్రాక్ష కొద్దిగా వేగినాక ఇందాక అయితే బాదము ఇంకా జీడిపప్పు కట్ చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి మనము. యాడ్ చేసుకున్న తర్వాత మరీ బ్లాక్గా రోస్ట్ చేసుకోవద్దు, నార్మల్గా గోల్డ్ కలర్ వచ్చేటట్టు రోస్ట్ చేసుకోండి, ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం స్వీట్ చేసాం కదా, దాంట్లో వేసుకోవాలండి. ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తినేటప్పుడు కూడా మనకి స్వీట్ అనేది మధ్య మధ్యలో కేసరి తిన్నప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ తగులుతుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా బౌల్ అయితే తీసుకున్నాను కదా, ఇప్పుడైతే నేను మొత్తం వేసేసాను అనమాట గార్నిష్ లాగా. అయితే మొత్తం కలిపేసేయండి. నేనైతే కొద్దిగా ఫోటో గురించి ఇంకా తర్వాత మీకు బాగా కనిపించాలి కదా, అందుకోసమని నేను మీద నుంచి అట్లా వేసేసాను కలపకుండా. మీరైతే మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మన అయితే బియ్యం రవ్వతో కేసరి అనేది రెడీ అయిపోయింది. స్వీట్ అయితే రెడీ అయిపోయింది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవ్వరు గుర్తుపట్టలేరు అనమాట. మనమైతే రవ్వతో ఉప్మా రవ్వతోనే చేసినామేమో అనుకుంటారు, బియ్యం రవ్వతో చేసినారంటే ఎవ్వరు నమ్మరు అనమాట. కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి, ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది.